Hi andi, ఈరోజు మా షెడ్లో ఒక షీప్కి blue tongue symptoms కనిపించాయి. చూడండి, దీని పెదాలు ఊదుకొని ఉన్నాయి అండ్ డల్గా ఉంది అండ్ నోరు మొత్తం అల్సర్స్ వచ్చాయండి. నోట్లో చిన్న చిన్న గుల్లలు వచ్చి వాటి వల్ల మేత తినడానికి ఏమాత్రం అవ్వట్లేదు. సో వాటి నుంచి బ్లడ్ కూడా వచ్చింది ఒక్కొక్కసారి. సో వెంటనే మా రెగ్యులర్ వెటర్నరీ డాక్టర్ కాల్ చేశాను. సో డాక్టర్ చెప్పిన ట్రీట్మెంట్ ఫాలో అయ్యానండి. సో వెంటనే వేడి నీళ్ళతో ఈ పిల్లకి మౌత్ వాష్ చేసామండి. సో తర్వాత లెమన్ తో మౌత్ ని క్లీన్ చేసాము. లెమన్ తో క్లీన్ చేస్తే ఏంటంటే సో ఏమైనా బ్యాక్టీరియాస్ ఏమైనా ఉంటే అవి చచ్చిపోతాయండి. తర్వాత doctor antibiotic amoxicillin and meloxicam paracetamol injection suggest చేశాడు. సో వీటి రెండు తీసుకుని వచ్చి ఇంజెక్ట్ చేయించానండి. సో షీ ఫార్మ్స్ ఉన్న వరకు జాగ్రత్తగా ఉండండి. Blue tongue cases చాలా ఎక్కువ అవుతున్నాయి ఇప్పుడు. సో ఎర్లీగా ఐడెంటిఫై చేయండి, డాక్టర్ గైడెన్స్ తీసుకోండి, తొందరగా ట్రీట్మెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఈ ట్రీట్మెంట్ ఇచ్చాక 2-3 డేస్కి పొట్టేలు కండిషన్ ఏంటి అని చూపిస్తాను. Please subscribe to Venu Simple Life. Bye everyone.